Praise the Lord.
Praise Lord.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. మనమందరం ప్రార్థిస్తున్నటువంటి రీతిగా దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మీరు చూస్తున్నారు కదా, పనులు ఎంతో చక్కగా జరుగుతూ ఉన్నాయి. వెనకాల స్టేజ్ కానీ, లైటింగ్ పోల్స్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ మన సహోదరులు, విశ్వాసులు, సేవకులు అందరూ కలిసి ఈరోజు ఎంతో చక్కగా పనులు ప్రారంభించి చాలా వరకు ముగింపు దశకు వచ్చాయి. రేపు సాయంత్రం ప్రీ షో కడుత నిర్మిస్తున్నటువంటి అదే వేదిక మీద ప్రీ షో జరుగుతుంది. దైవ సేవకులందరూ కలిసి రేపు ప్రీ షో నిర్వహిస్తారు. ఎంతో కన్నుల పండుగగా, ఎంతో ఆశ్చర్యకరంగా, ఆశీర్వాదకరంగా జరగబోతున్న కార్యక్రమాన్ని రేపు జరగబోతున్న ప్రీ షో మీరందరూ తిలకించవలసిందిగా ప్రభు పేరు తెలియపరుస్తున్నాం. మన మధ్యలో చంద్రశేఖర్ అని ఉన్నారు, కొన్ని విషయాలు వారు కూడా పంచుకుంటారు.
మీ అందరికీ ప్రభు నామన వందనాలు. మనకి గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చిన పోలీస్ అధికారులకు ప్లస్ హెచ్ఎండిఏ అధికారులకు మనం చాలా రుణపడి ఉంటాము. అనుకూలమైన రీతిలో మనకి చాలా సహకారం చేశారు. అదే రీతిగా మెట్రో గ్రౌండ్, అలాగే ఆ metro station, railway station Ambedkar Balanagar metro station దగ్గర అది దగ్గరలోనే ఉంటుంది. రండి, వినండి, రక్షణ పొందండి.
నువ్వు నాలుగు మాట.